Hello hi friends, welcome back to my channel. Friends, ఇక్కడ ఏంటి ఇంత హడావిడి జరుగుతుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, పార్ట్ త్రీ ఇది. మరి కొద్ది కాసేపట్లో సీతారాముల కల్యాణం అయితే జరగబోతుంది. అందుకని ఇక్కడ మా వాళ్ళందరూ కలిసి పూలైతే కడుతున్నారు గుడికి డెకరేషన్ చేయడానికని. చూడండి ఎంత సందడి సందడిగా ఉందో. ఫ్రెండ్స్, పటప్రతిష్ఠ హోమం అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే సీతారాముల కల్యాణం అయితే జరుగుతుంది. తర్వాత అదే రోజు సాయంత్రం అయితే ఊరేగింపు కూడా ఉంటుంది. ఫస్ట్ మనమైతే సీతారాముల కళ్యాణాన్ని అయితే చూసేద్దాం రండి.
అందరూ నమస్కారం చేసుకొని మమ అని అనుకోండి. యజమానస్య వార్త సమస్త.
ఫ్రెండ్స్, సీతారాముల కల్యాణం అయితే ప్రారంభమైంది. దాంట్లో మొదటగా అయితే పంతులు సీతమ్మకి రామయ్యకి అయితే బాసికాయలు కడుతున్నారు.
ఆయుష్యమగ్నిజం ప్రతిమంజసుప్రా.
ఫ్రెండ్స్, ఇక్కడైతే కన్యాదానం చేస్తున్నారు. విగ్రహాలకైతే శటకోపం ఉంటుంది కాబట్టి ఆ శటకోపం పైన శ్రీవారి స్వామివారి పాదాలు ఉంటాయి కాబట్టి వాటి మీద అయితే కన్యాదానం చేస్తారు. మాకు పటాలు కాబట్టి కొబ్బరి బొండం రూపంలో ఆయన పాదాలు అనుకొని పంతులు గారు అయితే అలా అనుకోమని చెప్పి వాటిపైన కన్యాదానం అయితే పంతులు గారు చేస్తున్నారు. ఆ కన్యాదానం చేసిన ఆ పాలని ఇక్కడ ఉన్న భక్తులందరి మీద అయితే చల్లమన్నారు. అదే పనిలో అయితే నేనున్నాను.
కూడా స్వామి వారికి పెళ్లి పీటల మీద నూతన వధువరులకు మధుపర్కాలు ఇస్తూ
జై శ్రీరామ్.
ఇప్పుడైతే తలంబ్రాల బట్టలు అయితే స్వామివారికి అమ్మవారికి అయితే సమర్పిస్తున్నారు.
సౌభాగ్యమస్తే సత్తాయాధాస్తం గోపలేతన. సీతారామ కళ్యాణ మహోత్సవంలో రామ భక్తజనులందరూ కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవం స్వామివారిని నమస్కరించి ఇచ్చినవి మధుభర్కధ్వజం. గోవింద గోవింద.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం ఇమం వస్త్రాణవే వదావదాదే రవాహ చిత్రవాహంతవాహ దుర్గా
అవోధిరముందుదాన విశ్వర్తేనామిత్రా వరుణా సచేధే.
ఫ్రెండ్స్, ఇక్కడైతే పంతులు గారు చూపిస్తున్నారు కదా చేతిలో, అదైతే జీలకర్ర బెల్లం. జీలకర్ర బెల్లం పెట్టాల్సిన టైం అయితే దగ్గరకు వచ్చింది. అదో చూడండి, అమ్మవారికి అయ్యవారికి తాకిచ్చి మధ్యలో ఒక కండవని అడ్డు పెట్టి జీలకర్ర బెల్లం అయితే పెడుతున్నారు. జీలకర్ర బెల్లం పెట్టడం అయిపోయింది. దాని తర్వాత మాంగళ్యధారణ అయితే జరుగుతుంది. మాంగళ్యధారణ జరిగిన తర్వాత తలంబ్రాలు అయితే పోస్తారు అమ్మవారికి, సీతమ్మకి, రామయ్యకి ఇద్దరికి. ఫ్రెండ్స్, పూజారులు అయితే సీతారాముల కళ్యాణాన్ని చాలా బాగా జరిపించారండి. ఈ కళ్యాణం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా మన వాళ్ళు ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తర్వాత అయితే కళ్యాణం ఇంతటితోటి పూర్తయింది. తర్వాత అన్నదానం జరిగింది. ఆ వీడియో అయితే మేము తీయలేకపోయాము. ఇంకా సాయంత్రం నైట్కి అయితే ఊరేగింపు అయితే ఉంది. ఫ్రెండ్స్, దేవుడైతే మా ఇంటి ముందుకైతే వచ్చాడు. ఇక్కడైతే మా మామయ్య రెండు బిందెలతోటి నీళ్ళైతే పోస్తున్నాడు. తర్వాత అది అయిపోగానే దేవుడి దగ్గరికి టెంకాయ, కర్పూరం, కడ్డీలు అవి తీసుకొని వెళ్తే అక్కడైతే పంతులు గారు కొట్టి మనకైతే ఇస్తారు. చూడండి, ఇలాగా ఇవి దేవుడు మా కాలనీ అంతా అయితే ఊరేగుతాడు నైట్ మొత్తం.
నెమలాటగాళ్ళు మంగళమేళంతో అయితే మా ఊరేగింపు అయితే విజయవంతంగా అయితే పూర్తి చేసుకున్నాము. బాణాసంచా కూడా కాల్చుకున్నాము. ఈ విధంగా మా గుడి కార్యక్రమాలన్నీ విజయవంతంగా అయితే పూర్తయ్యాయి. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.